మన ప్రధాన ఆహార పంట అయిన వరిలో ఖరీఫ్, రబీ కాలాలకు అనుగుణంగా ఎన్నో నూతన వరి వంగడాలను శాస్త్రవేత్తలు రూపొందించారు. తెలుగు రాష్ట్రాల నుండి అనేక వంగడాలు జాతీయ స్థాయిలో విడుదలై మన పరిశోధనల విశిష్టతను దేశానికి చాటుతున్నాయి. అయితే వరి పరిశోధనల్లో పశ్చిమ గోదావరి జిల్లా మారుటేరు వరి పరిశోధనా స్థానం ముందంజలో ఉంది. ఇప్పటికే ఎన్నో వరి వంగడాలను విడుదల చేసింది. ఇప్పుడు మరో రెండు కొత్త రకాల విడుదలకు సిద్ధమవుతుంది. అయితే ఆ వరి వంగడాలు, వాటి గుణగణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వరి సాగులో కాలానుగుణంగా వస్తున్న మార్పులు, వాతావరణ ఒడిదుడుకులను తట్టుకునే విధంగా చేస్తున్న పరిశోధనలు క్షేత్రస్థాయిలో మంచి ఫలితాలు అందిస్తున్నాయి. దీనివల్ల గత దశాబ్ద కాలంగా వరి దిగుబడుల్లో గణనీయమైన ప్రగతి కనిపిస్తోంది. ఖరీఫ్ పంటకాలంలో రైతులు మధ్య, దీర్ఘకాలిక వరి రకాలను ఎక్కువగా సాగు చేస్తారు. దీర్ఘకాలిక రకాల పంటకాలం 140 నుండి 160 రోజులు, మధ్యకాలిక రకాల పంటకాలం 125 నుండి 135 రోజులు ఉంటుంది. సాగునీటి వసతి, మార్కెట్ గిరాకీని దృష్టిలో ఉంచుకుని ఆయా ప్రాంతాలకు అనుగుణంగా చీడపీడలను తట్టుకునే మేలైన వరి రకాలను సాగుకు ఎంచుకుంటారు రైతులు. అయితే గత దశాబ్ద కాలంగా వరి వంగడాల రూపకల్పనలో పరిశోధనా ప్రగతి వేగం పుంజుకుంది. ఇప్పటికే అనేక మేలుజాతి రకాలు రూపొందించిన పశ్చిమ గోదావరి జిల్లా మారుటేరు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మరో రెండు రకాలను విడుదలకు సిద్ధం చేసింది. బీపీటీకి ప్రత్యామ్నాయంగా రూపొందించిన MTU 1282 రకం చీడపీడలను తట్టుకుని అధిక దిగుబడినిస్తోంది. ఖరీఫ్, రబీకి అనువైన ఈ రకం ఎకరాకు 40 నుండి 45 బస్తాల దిగుబడి వస్తుంది.
మనం ఇప్పుడు MTU 1282 అనే 3 సంవత్సరాల మినీ కిట్ కంప్లీట్ అయ్యి ఈ సంవత్సరం కొత్తగా రిలీజ్ అయ్యే రకం గురించి మాట్లాడుకుందాం. 1282 అనే రకం ముఖ్యంగా మనకి సన్నగింజ రకాల్లో చాలా మంచి రకంగా మనం గుర్తించడం జరిగింది. దీనిలో మనం 2010-11లో దీని మీద రీసెర్చ్ కొనసాగించి ఇప్పుడు 2022-23 సంవత్సరానికి గాను దీన్ని రిలీజ్ ప్రపోజల్స్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా సన్నగింజ రకము, ఎత్తు కూడా మీడియంగా ఉండి పడిపోదు చేనుపై. దీనిలో ఇది ఒక 15 గ్రాముల లోపే ఉండి బాగా సన్నగింజ రకము. ఇది మనకు BPT 5204, 1121, NLR 3449 అనే ఫైన్ గ్రెయిన్ రకాలన్నిటికన్నా కూడా దిగుబడి 10% కన్నా ఎక్కువగా రావడం గమనించాము మన రీసెర్చ్ స్టేషన్స్లో. ప్లస్ దీన్ని మినీ కిట్ 3 సంవత్సరాలు చేసినప్పుడు కూడా రైతులు ముఖ్యంగా ఇది రబీలో అయితే అంటే దాల్వా వరిలో అయితే ఇది 165 రోజులకి, సార్వాలో అయితే ఇది 135 రోజులకి రావడం గమనించడం జరిగింది. సో ఇది అందరూ కూడా ఈ రకాన్ని బాగా సాగు చేసుకుని మంచి దిగుబడులు పొందవలసిందిగా కోరుతున్నాము. 1282 రకం ముఖ్యంగా మనకి ఈ సన్నగింజ రకాలు వేసే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సన్నగింజ రకాలైన BPT 5204, MTU మన మారుటేరు సాంబా, మారుటేరు మసూరి ఈ రకాలు వేసే పరిసరాల్లో ఈ రకాన్ని కూడా 1282 కూడా ప్రోత్సహించవలసిందిగా రైతు సోదరులను కోరుచున్నాం.
విరగపండిన ఈ వరి రకాన్ని చూడండి. కంకి పొడవు రైతుకు కనువిందు చేస్తోంది. ఒక్కో కంకిలో గింజల సంఖ్య 400కు తగ్గకుండా ఉంది. ఈ నూతన వరి రకం MTU 1271, MTU 1075, MTU 1081తో సంకరపరిచి రూపొందించారు. బీపీటీతో సమానంగా గింజ ఉండి పొడవు ఎక్కువ వచ్చింది. పొడవాటి ముద్దకంకితో రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. వర్షాలకు గింజలు చేనులో మొలకెత్తే స్వభావం లేదు. కాండం బలంగా దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. అన్నింటికీ మించి ఖరీఫ్లో పంటకాలం తక్కువ ఉండటం రైతులకు కలిసొచ్చే అంశం.
మారుటేరు పరిశోధనా స్థానం నుంచి MTU 1271 అనే రకం మనం 2022 సంవత్సరంలో విడుదల చేయడానికి సిద్ధంగా ఉంచాము. ఈ రకం సన్నగింజ రకాలకి BPT 5204 అంటే సాంబా మసూరికి పోలిన రకం. సాంబా మసూరికి ప్రత్యామ్నాయంగా రైతాంగం అడుగుతున్న నేపథ్యంలో BPT 5204 అంటే సాంబా మసూరి కన్నా అధిక దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగిన రకం, పురుగులు తెగుళ్ళుని తట్టుకునే సామర్థ్యం ఉన్న రకం. ఈ రకాన్ని మనం 2022లో విడుదల చేయాలి అని చెప్పి 2012 దాల్వాలో మనం మొదలుపెట్టిన కృషి ఇవాళ 2022కి సఫలమయ్యి మనం రిలీజ్ ప్రపోజల్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. అండ్ స్టేట్ వెరైటీ రిలీజ్ కమిటీ వాళ్ళ ద్వారా ఐడెంటిఫై అయితే ఈ రకం రైతాంగానికి 2023లో అందుబాటులోకి వస్తుంది. ఈ రకం గుణగణాల గురించి చర్చించుకుంటే BPT 5204 లాగా అంటే సాంబా మసూరి లాగా సన్నగింజ రకం, అన్నానికి బాగుంటుంది. అంది 140 రోజులు కాలపరిమితి కలిగిన రకం, సార్వాకి అనువైన రకం, దోమని అలానే ఎండాకు తెగుల్ని కొంతవరకు తట్టుకుంటూ అగ్గి తెగుల్ని కూడా తట్టుకునే సామర్థ్యం కలిగిన రకం. మనకి miller acceptability, miller friendly and రకాలు కావాల్సిన నేపథ్యంలో ఈ రకం నిండు బియ్య శాతం సుమారుగా 69 వరకు ఉన్న రకము కాబట్టి మిల్లర్ సమస్య కూడా లేదు. ఒక కంకిలో దాదాపు 400 గింజలు వరకు ఉంటాయి కాబట్టి మంచి దిగుబడిస్తుంది BPT 5204. తర్వాత ఇతర రకాల మీద ఇది తన సామర్థ్యాన్ని నిరూపించుకున్న దానివల్ల మనము ఇప్పుడు 2023లో స్టేట్ వెరైటీ రిలీజ్ కమిటీ వాళ్ళ అప్రూవల్ తోటి ఇది రైతాంగానికి అందజేయడానికి సిద్ధంగా ఉన్నాము.